ఉప్పలగుప్తం మండలంలో ఆగస్టు పంతొమ్మిదిన నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని గొల్లవిల్లి ఆడిటోరియంలో photographers and videographers welfare association Tagore చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఫోటోగ్రఫీ రంగాన్ని అసంఘటిత వర్గంగా గుర్తించి అవసరమైన సహకారం అందిస్తానని అన్నారు. అనంతరం వృద్ధులకు చీరలు, వికలాంగులకు దుప్పట్లను పంపిణీ చేశారు.
ఫోటోగ్రాఫర్స్ వారికి వచ్చేటువంటి ఆదాయం వితంతువులకి, వృద్ధులకి, వికలాంగులకి ప్రతి ఏటా కూడా తమ యొక్క కష్టార్జితాల నుంచి కొంత వితరణగా ఇచ్చి దాని.
శుభాకాంక్షలు అందరికీ. ఉప్పలగుప్తం మండలం అదే ముప్పై ఆరు మంది సభ్యులు ఉన్న కోనసీమ జిల్లాలో మొత్తం పద్నాలుగు వందల మంది ఫోటోగ్రాఫర్స్ ఉన్నారండి. ఈ యూనియన్ కూడా ఒక వెబ్సైట్ ఒకటి ఉంది. వెబ్సైట్లోనే ఆన్లైన్లోనే అందరూ రిజిస్ట్రేషన్ ఉంటారు. అందరూ రెగ్యులర్గా అటెండెన్స్ కూడా ఉంటుంది. ప్రతి మంత్ ఒక అమావాస్య.
ఈ మీకు ఏదైతే లాస్ట్ టైం నేను ఐదు ఎన్ని సెంట్లు ఇచ్చాను, మూడా మూ- ఆ, మూడో నాలుగో ఇచ్చాను. ఆ ఫైలు ఆర్డీఓ గారి దగ్గర ఉందని చెప్తున్నారు. మీరు నాకు నేను ఆఫీస్లో ఉన్నప్పుడు వెళ్ళారండి. నేను ఆర్డీఓ ఆఫీస్కి ఫోన్ చేసి ఫాలోఅప్ చేసి ఆ ఫైల్ని ఓకే చేయించి.